Hi, welcome to our channel. మన ఛానల్ని అయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి మనం చెప్పుకుందాం లేడీస్కి సంబంధించిన విషయాలు, హెల్త్ టిప్స్, బ్యూటీ టిప్స్ అన్నీ అన్నీ వంటగదికి సంబంధించి, వంటలకు సంబంధించి అన్నీ మనం చర్చించుకుందాం. నా చర్చలో మీరు కూడా పాల్గొనాలి. కామెంట్స్ రూపంలో మీ ఒపీనియన్స్ కూడా ప్రతి విషయానికి మీరు షేర్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక బిగ్ బాస్ గురించి చెప్పాలి అంటే ఒక అధ్యాయం ముగిసిపోయింది, ఎండింగ్ వచ్చేసింది. ఇది ఎంతమందికి ఫెయిర్ అనిపించింది, ఎంతమందికి అన్ఫెయిర్ అనిపించింది? ఓకే, నేను ఒప్పుకుంటా, ఫెయిరే. కళ్యాణ్ పడాల గెలవడం అనేది ఫెయిరే, ఇది ఎవరం కాదనట్లేదు. కొంతమంది మాలా కూడా మాట్లాడరు, కావాలని ట్రోల్స్ చేయడాలు, ఆడపిల్లని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం చేశారు. కానీ మేము ఎక్కడా కూడా తప్పు పట్టట్లేదు కళ్యాణ్ గెలవడం గురించి. అది అతనికి మెజారిటీ ఆఫ్ పీపుల్ నిలబడి కూడా ఉండొచ్చు. ఎందుకంటే పురుషాధిక్య సమాజంలో పురుషులే ఎక్కువ ఓటింగ్లో పాల్గొని ఉండొచ్చు, యూత్ అబ్బాయిలు ఎక్కువ రావచ్చు. కానీ ఇక్కడ తనూజ ఏమైనా తక్కువగా ఉందా? ఓటింగ్ పరంగా కూడా తనే హైలో ఉందని కూడా మాటలు వినిపిస్తున్నాయి. అనౌన్స్ చేస్తామన్నారు ఓటింగ్ గురించి కూడా ఎంత పర్సంటేజ్ వచ్చిందని, కానీ అదేం అక్కడ మనకి అనౌన్స్ చేయలేదు. మా మనసులకి తెలుసు, ఎంతోమంది లేడీస్కి తెలుసు, ఎంతోమంది జెంట్స్కి కూడా తెలుసు, ఎంతోమంది రివ్యూవర్స్ కూడా ఆ అమ్మాయి గురించి, ఆ అమ్మాయి పద్ధతి గురించి కొత్తగా రివ్యూవర్స్ వచ్చి కొత్తగా ఛానల్స్ పెట్టి తనూజ పేరు చెప్పుకొని ఎంతో ముందుకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ అమ్మాయిలో ఉన్న జెన్యూనిటీ, ఆ అమ్మాయిని ఆ అమ్మాయి గురించి మనం చెప్పే విధానం ఎస్టాబ్లిష్ చేయడం జనాలకి రీచ్ అయింది. అది ఎంతోమంది అది ఓపెన్గా ఒప్పుకున్నారు. రివ్యూవర్స్ ఏంటి, ఒక షోని ఆ అమ్మాయిని బేస్ చేసుకొని టీఆర్పీ పెంచుకొని అందరినీ ఆ అమ్మాయి అవసరానికి వాడుకుంటుందని ఎంతోమంది చేత ఆ షోలో అనిపించి ఒక ఆడపిల్లని మానసికంగా టార్చర్ పెట్టి, హింస పెట్టి, ఏడిపించి, ఒక సున్నిత మనస్కురాలు తట్టుకోలేని మాటలు బాధపడేలా చేసి ఆ కన్నీళ్ళన్నీ తుడుచుకొని ఎంతో ఎంతో స్ట్రాంగ్ అయ్యి వంటగదిలో నిలబడి వంట చేసేది. ఓర్పుగా చేసేదా, చిరాగ్గా చేసేదా అని మళ్ళీ దానికి కూడా పేర్లు. ఇక్కడ మనం వంట చేసాం, దానికి పేర్లు పెడితే చిరాకు రాదా ఎవరికైనా? ఎవరికైనా వస్తుంది, చేసిన వాళ్ళకి ఎవరికైనా వస్తుంది. దానికి మళ్ళా చిరాకు పడిందని ఒక పేరు. తను చేసిందంతా పోయిందా? వంటగదిలో ఎప్పుడు చూసినా నిలబడే కనిపిస్తుంది. తను డిమాన్ వీళ్ళిద్దరే నిలబడ్డారు ఎక్కువ టైం. ఇదైతే ఒప్పుకోవాల్సిందే కదా. ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని అవసరానికి వాడుకుంది వాళ్ళు అని చెప్పేసి అనిపించారు. ఎన్ని అన్నారో, బయట నుంచి వచ్చిన వాళ్ళు అన్నారు, ఎక్స్ కంటెస్టెంట్స్ అన్నారు.
ఫైర్ స్ట్రామ్ అన్నారు, ఫ్రెండ్స్ కూడా అన్నారు నామినేషన్స్లో టార్గెట్ చేసి. ఎవరండి ఎవరినండి అవసరానికి వాడుకుంది? ఒక ఆడపిల్ల అందాన్ని, అభినయాన్ని ఎవరండి వాడుకుంది? బిగ్ బాస్ టీం వాడుకుంది, టీఆర్పీ రేటింగ్ కోసం వాడుకుంది. తనని ఫస్ట్లో హైలైట్ చేసి చూపించారు కొన్నిసార్లు, ఊరికే ఏం చేయలేదు, తన కంటెంట్ ఇచ్చింది కాబట్టి, తనలో జెన్యూనిటీ ఉంది కాబట్టి చూపించారు. ఎప్పుడైతే ఒక జవాన్ అనే అతను ముందుకొస్తున్నాడో అతన్ని హైలైట్ చేయడం, అతనిలో ప్రజా ప్రజాభిమానం అతనికి పెరుగుతుంది, కాదని కూడా అనలేదు. కానీ అతని ఆటని మలుపు తిప్పింది ఎవరు? ఆ అమ్మాయి తిప్పింది. అతనికి ఫిఫ్త్ వీక్లో ఇద్దరు కలిసి టాస్క్ ఆడినప్పుడు ఇద్దరిలో ఒక్కరు ముందుకెళ్తారన్నప్పుడు అప్పటిదాకా చిరాకు పడి అలుగుతుంది ఈ అమ్మాయి అని ఎంతోమంది కామెంట్స్ చేశారు. అంతెందుకు నేను కూడా అన్నాను, అలాంటి అమ్మాయి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కళ్యాణ్కి ఇచ్చేసింది, నేను తప్పుకుంటున్నాను తను ముందుకెళ్ళడానికని. అదే వారం కళ్యాణ్ కెప్టెన్ కూడా అయ్యాడు. తన స్థానాన్ని తను వదులుకొని ఫైట్ చేయకుండా అతనికి ఇచ్చేసింది. ఈరోజు ఈరోజు ట్రోఫీ కూడా అలాగే ఇచ్చేసింది తనూజ. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇదైతే నిజం. ఆ రోజు తనే ఆ ప్లేస్ తను ఎలా అయితే కళ్యాణ్కి ఇచ్చిందో ఈరోజు ట్రోఫీ కూడా తన చేతులతో తనే ఇచ్చేసింది. అది కళ్యాణ్ కూడా ఒప్పుకుంటాడు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కళ్యాణ్ కూడా ఒప్పుకుంటాడు. అది వాళ్ళల్లో ఉన్న బాండింగ్, ఆ అభిమానం, ఆ స్నేహం అనేది మేము కూడా ఒప్పుకుంటున్నాం, యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ ఒక ఆడపిల్లని ఇలా మీరు టీఆర్పీ రేటింగ్స్ కోసం అన్నిటికీ అన్నిటికీ వాడుకొని నెగిటివ్గా ఆ అమ్మాయి మీద ప్రోమోస్ కట్ చేసి వేశారు. చివరి నాలుగు వారాలు షోలో హో హోస్ట్ సార్ వచ్చిన ప్రతిసారి ఆయన చేత కూడా అక్షతలేయించారు. తన తప్పు లేని చోటు కూడా తప్పు తీసి అనిపించారు. ఇక మీదట ఆడపిల్లలు వస్తారా అండి బిగ్ బాస్ షోకి? వస్తారేమో, తప్పకుండా వస్తారు, అది వాళ్ళ అవసరం. కానీ ఒక్కటి మాత్రం నిజం, లేడీస్ మాత్రం ఇంతలా ఆదరించరు, ఇంతలా ఏ కంటెస్టెంట్ అనే కాదు బీబీ షోని ఆదరించరు. కేవలం తనూజ వల్లే, తనూజ ఇచ్చిన కంటెంట్ వల్లే ఎంతోమంది లేడీస్ తను ఫస్ట్ డే ఎంటర్ అవడం వల్లే ఎంతోమంది మండే నుంచి చూడడం స్టార్ట్ చేశారు. ఇది కాదనగలరా? దయచేసి ఈ దయచేసి ఈ మాటకి లేడీస్ అందరూ, లేడీస్ దయచేసి కామెంట్ చేయగలరు, ఎంతమంది తనూజ కోసం షో చూడటం స్టార్ట్ చేశారు? ఇది నిజమా కాదా? ఒక్కసారి ఈ నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కామెంట్ అయితే దయచేసి చేయగలరు. స్త్రీని అందానికి, అభినయానికి ఒక టీఆర్పీ వస్తువుగా మాత్రమే చూస్తున్నారు. ఆ అమ్మాయి హెల్త్ బాగోకపోయినా, జ్వరం ఉన్నా, తల మీద దెబ్బ తగిలినా, ఎలాంటి సిచ్యుయేషన్లో కూడా నిలబడి గేమ్స్ ఆడింది. ఒక ఆడపిల్ల ముగ్గురితో సమానంగా, ఇమ్ము, కళ్యాణ్, డెమోన్ పవన్ వీళ్ళ ముగ్గురితో సమానంగా ఆట ఆడింది. ఆ ఆటకి విలువ లేదా? వాళ్ళందరినీ మించి ఇమ్ముతో సమానంగా ఎంటర్టైన్ చేసింది. ఇమ్ముకు మించి ఇంకొక విషయంలో వంటగదిలో వంట చేసింది.
కళ్యాణ్ డెమోన్ని మించి కూడా మించి కూడా టాస్క్లు ఆడింది. డెమోన్కి రోడ్డు వేసే టాస్క్లో నాకు ప్రాపర్టీస్ సరిగా ఇవ్వలేదు అని డెమోన్ అంటుంటే అది మళ్ళీ క్లియర్ చేసి అవి ఆ ప్రాపర్టీ తప్పుగా లేవు, కరెక్ట్గా ఉన్నాయని తను సెట్ చేసి చూపించింది. ఇమ్ము ఇసుక మూట నెట్టే టాస్క్ చివర్లో ఫినాలే టికెట్ టూ టాస్క్లో చివరి రౌండ్ ఉంది కదా, అందులో అది కుదరట్లేదు పడిపోతుంది కదా అంటే అది ఎలా నెట్టాలో తను ఆడి గెలిచి ఎలా నెట్టాలో కూడా ఇమ్ముకి చూపించింది. తన బ్రెయిన్తో కూడా చాలా బాగా ఆడగలిగింది. హెల్త్ బాగోకపోయినా ఆడింది. మీకు ఇంత ఇన్ కంటెంట్ ఇచ్చింది. హెల్త్ బాగోకపోయినా టాస్క్లు ఆడింది. నిలబడి వంట చేసింది. ఇమ్ముతో సమానంగా ఫన్ టాస్క్లు చేసింది. వా ఇమ్ముతో సుమ్ముతో సరదాగా మాట్లాడుతూ పాటలు పాడుతూ జాలీగా ఆడుకుంటూ ఇంట్లో చిన్నపిల్ల తిరిగితే ఎలా ఉంటుందో అలా తను సహజంగా తన ఇంట్లో ఎలా ఉంటుందో అలా సహజంగా ఉండగలిగింది. చిన్నపిల్లల ముద్దు ముద్దుగా మాట్లాడింది అంటున్నారు. మాట రాదు, భాష రాదు తనకి. ఇక్కడ తెలుగు భాష రాని అమ్మాయి. అందుకే తను ఆర్గ్యూ చేసేటప్పుడు కూడా తను కొన్ని మాటలు వెతుక్కు వెతుక్కుంటూ తడబడింది. అది కొంచెం తనకి మైనస్ అయింది. కానీ ఎక్కడా కూడా తను ఎక్కడా కూడా తను తగ్గలేదు. తన హండ్రెడ్ పర్సెంట్ని మించి ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్ల మాట తీయద్దు అనొచ్చు. సున్నితమైన ఒక ఆడపిల్ల ఎలా ఉంటుందనేది లేడీస్కి బాగా తెలుసు. అందుకే ఆడపిల్ల అంటున్నానే కానీ అది సింపతి కోసం అయితే నేను వాడట్లేదు. అంత సున్నితమైన అమ్మాయి గేమ్ షోలో ఇంత ముందుకొస్తే ఎంతోమంది టార్గెట్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బీబీ టీంతో సహా ఇలా చేశారు. నిజంగా ఇది ఫెయిర్ కాదు. ఎంతసేపు ఇక్కడ కుట్ర అనేది స్పష్టంగా తెలుస్తుంది. తన మీద ఈ మధ్య ప్రోమోస్ నెగిటివ్గా కట్ చేస్తున్నారు. అలాగే అందరూ అందరూ మాట్లాడింది కాక ఫైర్ స్ట్రామ్ చేత అనిపించారు, ఎక్స్ కంటెస్టెంట్స్ అన్నారు, ఆఖరికి ఫ్రెండ్స్ అన్నారు, ఆఖరికి నాన్న బాండింగ్ ఉన్న ఆయన వల్ల కూడా తను తను నెగిటివ్ అయింది. ఒక గేమర్గా తను చేసింది తప్పే కాదు, అది భరణి గారికి కూడా తెలుసు. కానీ ఆయన హర్ట్ అయిపోయి హార్ట్కి తీసుకొని బయటకు వచ్చాక కొంచెం నెగిటివ్గానే మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్టు? ఆయన ఎన్నిసార్లు హర్ట్ చేయలేదు గేమ్లో తనూజని? సుమన్ గారికి సపోర్ట్ చేయలేదా? అప్పుడు తనేం అనలేదు, సుమన్ గారికి సపోర్ట్ చేయమని నేను కూడా ఫ్రెండ్స్కి చెప్పానని అన్నది. తను ఎన్నిసార్లు నన్ను బాండింగ్స్ పెట్టుకోకు, నీ వల్ల దెబ్బతింటుందని లేదా, నామినేషన్ చేయలేదా? దివ్య తనూజ అరుచుకున్నప్పుడు తనూజ మీద ఎలా అరిచారు భరణి గారు?
ఇవన్నీ నెగటివ్సా? ఆయనేమి తను తనూజ ఒక రెండు సార్లు మాత్రం కొంచెం హార్ట్‌తో ఆలోచించుంటే బాగుండేది. ఒక్క భరణి గారి విషయంలో మాత్రం. అదొక్కటి తన సైడ్ నుంచి నేను కూడా ఒప్పుకుంటా. అంతే తప్ప కానీ ఆయన ఎంతవరకు ఆయన మాత్రం తనని ఎంత ఎన్నిసార్లు హర్ట్ చేయలేదు. అది గేమ్ షో అనేది లేడీస్‌ని చాలా దగ్గరగా గమనించాము. రివ్యూవర్స్ అన్న వాళ్ళు ఇంకా దగ్గరగా గమనిస్తారు. ఎవరు ఏంటి మెంటాలిటీ, అది ఫేకా ఒరిజినలా అనేది మాకు కరెక్ట్‌గా తెలుస్తుంది. ఎందుకంటే దగ్గరగా చూస్తాం కాబట్టి. కాబట్టి మీరు దయచేసి బిగ్ బాస్ టీంకి మాత్రం ఒక విన్నపం, ఆడవాళ్ళని కేవలం ఇలా టీఆర్పీ వస్తువు కానీ అందం కోసం అభినయం కోసం తీసుకొచ్చే ప్రయత్నాలు మీరు దయచేసి చేయొద్దు. సరే మీరు తెచ్చుకోండి, వాళ్ళ అవసరం కాబట్టి ఈ లేడీస్ వస్తారు. కానీ ఇక మీద మాత్రం స్త్రీలు ఎవరు ఇంతలా బిగ్ బాస్ని ఆదరించరు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇది తప్పకుండా మీరు చేసిన కుట్రే. ఎందుకంటే ఒక జవాన్ని మేము గెలిపించాము అనిపించుకోవడానికి, ఒక కామనర్ని మేము గెలిపించాం అని అనిపించుకోవడానికి, ఒక అగ్ని పరీక్ష ఒక అగ్ని పరీక్ష బయట నుంచి మీరు తప్పించుకోవడానికి, రెండో అగ్ని పరీక్ష మీరు పెట్టుకోవాలి, అది సక్సెస్ అవ్వాలి అంటే ఇక్కడ కామనర్ని విన్నర్గా చూపించాం అనిపించుకోవడానికి మీరు ఇవన్నీ చేశారని సామాన్య ప్రజల నుంచి వస్తున్న, ముఖ్యంగా స్త్రీల నుంచి వస్తున్న ప్రశ్నలు, ఇందుకు బీబీ టీం ఏం సమాధానం చెప్తుంది చెప్పండి? అసలు ఒక ఆడపిల్లని ఇంత మానసికంగా హింస పెట్టినందుకు మీరేం సమాధానం చెప్తారు చెప్పండి? నిజంగా కళ్యాణ్ గెలిచినందుకు మేమెవరం బాధపడట్లేదు. తనూజని ఇంత మానసికంగా బాధ పెట్టి ఈ స్థితిలో ఇట్లా చేయడం మాత్రం చివరిదాకా తెచ్చి ఒక ఆడపిల్లని సెకండ్ ప్లేస్తో సరిపెట్టడం అనేది అయితే మీరు అందరూ అవసరానికి వాడుకొని తిట్టడానికి, తిట్టించడానికి, కంటెంట్ పెంచుకోవడానికి ఇంత చేసే ఒక ఆడపిల్లని అవమానించారనే మేము అనుకుంటున్నాం. ఇదొక రకంగా అవమానమే, తనూజకే కాదు స్త్రీ జాతికే అవమానం. ఆ అమ్మాయిని ఎన్నెన్ని మాటలు అనిపించారు, ఎలాంటి మాటలు అనిపించారు, హోస్ట్ చేత కూడా అనిపించారు. కళ్ళు నెత్తికెక్కాయ. ఒక ఆడపిల్లని ఒక మాట అంటే ఊరుకోరు షోలో జెంట్స్ అంటేనే, కానీ హోస్ట్ గారి చేత కూడా ఆ అమ్మాయిని అలా అనిపించారు. ఏం చేసింది అసలు ఆ రోజు? తన తప్పేముంది? దివ్య మీద మీదకి వచ్చింది కొట్టడానికి. ఆ మాట ఎందుకు హైలైట్ చేయలేదు తనూజ విషయంలో? తనూజకి మాత్రమే కళ్ళు నెత్తికెక్కాయా? అప్పటికి దివ్య ఎన్నిసార్లు తనని టార్గెట్ చేసి ఎన్ని మాటలంది, భరణి గారు తనకి సపోర్ట్ చేస్తున్నారని, భరణి గారు అభిమానంగా ఉంటున్నారని తనూజని ఎంత మాటలనింది. తనూజకు ఉండదా ఆ బాధ అనేది? మరి తను అనదా తిరిగి? తను ఆ అమ్మాయి టార్గెట్ చేస్తుంటే తనూజ తిరిగి అనదా? అక్కడ కూడా తనూజని కెప్టెన్ అయ్యావని కళ్ళు నెత్తికెక్కాయా, తల పొగర, ఇలాంటి మాటలు ఒక ఆడపిల్లని, అందులోనూ తను చేసి తను టార్గెట్ అయిన ఒక అమ్మాయిని మళ్ళా మీరెలా టార్గెట్ చేసి అనిపిస్తారు? చేతుల చాలా మీ అవసరానికి వాడుకున్నారు, నెగిటివ్ చేశారు. దయచేసి బిగ్ బాస్ టీం మాత్రం లేడీస్ విషయంలో ఇహ నుంచి మీరు ఇలాగే చేసుకోండి. లేడీస్ మాత్రం ఇహ నుంచి ఈ స్థాయిలో అయితే మీ షోనైతే ఆదరించరు.
ఇది నేను చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చెయ్యగలరు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇది ఎంతవరకు తనూజ విషయంలో జరిగిన అన్యాయం గురించి దయచేసి దయచేసి కామెంట్ చేయండి. ఇది నేను చాలా బాధతో చేస్తున్నాను ఈ వీడియో. చాలామంది బాధపడి నైట్ మీకు తెలుసా, చా మా ఫ్యామిలీ మెంబర్సే ఎంతోమంది లేడీస్ ఓటింగ్లో పాల్గొన్నారు. ఎప్పుడు ఓటింగ్లో పాల్గొనని వాళ్ళు నైట్ ఎయిట్ అయ్యి అవ్వకముందే అప్డేట్స్ వచ్చేసాయి సోషల్ మీడియాలో. మా వాళ్ళందరూ టీవీలు కట్టేసి కూర్చున్నారు. టీఆర్పీ రేటింగ్ కూడా తగ్గుంటుంది చివరికి వచ్చేసరికి. గమనించారో లేదో, ముందులో వేసినంత యాడ్స్ చివరికి వచ్చేసరికి అన్ని యాడ్స్ అయితే రాలేదు. వచ్చాయో లేదో ఎంతోమంది లేడీసు టీవీ కట్టేసి కూర్చున్నారు. మనం ఇంత కష్టపడి ఓటింగ్లో పాల్గొంటే ఇదా జరిగిన అన్యాయం అనేసి. నేను చూసా, నా ఫ్యామిలీలోనే నేనే చూసా, ఎన్నో ఇళ్లలో ఇదే జరిగింది. కాబట్టి నేను చెప్తున్నా, ఈసారి లేడీస్ అయితే ఇంత స్థాయిలో మాత్రం ఆదరించరు. ఒక ఆడపిల్ల ఇక సెకండ్ ప్లేస్ మాత్రమే ఇస్తారా? ఆడపిల్ల కాబట్టి విన్నర్ చేయండి అని నేను అడగడం లేదు. తను పెట్టిన ఎఫర్ట్స్కి, తను ఆడిన గేమ్స్కి, టాస్క్లకి ముగ్గురు మగపిల్లలతో సమానంగా తను ఇంత ముందుకొస్తే మీరు మీ స్ట్రాటజీలతో గెలిపించుకోవడం అయితే నాకు నచ్చలేదు. నాకే కాదు, ఎంతోమంది లేడీస్కి నచ్చలేదు. కళ్యాణ్ విన్నర్ మెటీరియలే, కళ్యాణ్ చాలా బాగా ఆడాడు, ఇది మేము కాదనట్లేదు. కానీ ఓటింగ్ పరంగా కూడా తనూజానే ముందుంది. మీరు మీ స్ట్రాటజీలతో మీరు మీ పేరు కోసం మీరు చూసుకుంటున్నారే తప్ప ప్రజల మనోభావాల గురించి ఇక్కడ ఆలోచించట్లేదు. స్త్రీకి విలువ లేదండి ఈ షోలో. నిజంగా ఒక ఆట వస్తువుగానే చూశారు. ఇదైతే తప్పకుండా ఎవరైనా తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, లేడీస్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయగలరు. ఇది నేను ఆవేదనతో చేస్తున్నాను ఈ వీడియో మాత్రం.